రుద్రాక్ష దీపం. రుద్ర అంటే దేవదేవుడు అయిన పరమేశ్వరుడు, అక్ష అంటే కన్నులు. స్వామివారి కన్నుల నుండి జాలువారిన నీటి బిందువులే రుద్రాక్షగా చెబుతారు. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత మహిమాన్వితమైన రుద్రాక్ష దీపాన్ని ఏ సమయంలో వెలిగించాలి? ఎవరు వెలిగించాలి? అసలు ఎందుకు వెలిగించాలి? రుద్రాక్ష దీపం అంటే ఏమిటి? ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన ఈ రుద్రాక్ష దీపాన్ని వెలిగించడం వల్ల కలిగే శుభ ఫలితాలేమిటి అనే విశేష వివరాలతో మీకు ఈరోజు పూజా విధానంలో చెప్పడం జరుగుతుందండి. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం చాలా చక్కగా అర్థమవుతుంది. ఎంతో పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో
అప్పుడే నాలుగో కార్తీక సోమవారానికి చేరుకున్నాం. ఇదేనండి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కార్తీక మాసంలో చివరి కార్తీక సోమవారం. త్రికాల జ్ఞానుడు త్రినేత్రుడు అయినటువంటి ఆ పరమేశ్వరుడు ముందు అందరూ కూడా
ఒక నమ్మకంతో ఆ శివయ్యకి ఈ విధంగా రుద్రాక్ష దీపాన్ని వెలిగించండి. అంతో ఇంతో మనలో చాలామందికి రుద్రాక్ష అంటే శివయ్యకి చాలా ఇష్టమని తెలుసు. అలాగే రుద్రాక్షమాలను శివయ్యకి ఎప్పుడు కూడా ఇలా అలంకరణ చేసి ఉంచవచ్చు. నేను భీమేశ్వర్ జ్యోతిర్లింగం దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ రుద్రాక్షమాలను తీసుకువచ్చాను. లాస్ట్ ఇయర్ కార్తీక మాసం నుంచి కూడా నేను శివయ్య పటానికి ఇలానే రుద్రాక్షమాలను అలంకరణ చేసి ఉంచాను. ఎన్ని పువ్వులతో పూజించినా కూడా శివయ్యకి రుద్రాక్షమాల వేస్తే చాలా ఇష్టమట, ఉప్పొంగిపోతాడట. రుద్రాక్ష ఎక్కడ ఉంటే పరమేశ్వరుడు అక్కడే ఉంటారని కూడా ఒక నమ్మకంగా చెబుతూ ఉంటారు.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నవంబర్ పదిహేడో తారీఖు నాలుగవ కార్తీక సోమవారం వచ్చింది. ఈ రోజున కార్తీక బహుళ త్రయోదశి పూర్తిగా ఉందండి. త్రయోదశి తిథి సోమవారం కలిసి రావడం చాలా అంటే చాలా విశేషమైన తిథి. ఈరోజు అందరూ కూడా రుద్రాక్ష దీపాన్ని వెలిగించి ఆ పరమశివుడిని పూజించండి. ఒకవేళ మీకు ఈ కార్తీక సోమవారం వేళ కనుక రుద్రాక్ష దీపం వెలిగించడం కుదిరినప్పుడు మళ్ళీ ఈ దీపం ఎప్పుడు వెలిగించవచ్చు అంటే,
మీకు రుద్రాక్ష దీపం వెలిగించడం కుదరకపోతే ఎప్పుడెప్పుడు వెలిగించవచ్చు అనే విషయాన్ని కూడా చెబుతాను. శివయ్యకి ప్రదోషకాల పూజ అయినా ప్రదోషకాలంలో దీపం వెలిగించినా చాలా ప్రీతి చెందుతారట. ప్రదోషకాలము అంటే సాయం సంధ్యా సమయం వేళ సాయంత్రం ఆరు గంటల సమయానికి పెట్టే దీపం అంటే శివయ్యకి చాలా ఇష్టమట. ప్రదోషకాలే శివనామ స్మరణ సకల పాప హరణం. ప్రదోషకాలంలో రుద్రాక్ష దీపం పెట్టడం వలన విశేషమైన ఫలితం ఉంటుంది. ఒకవేళ మీకు ఈ కార్తీక సోమవారం వేళ రుద్రాక్ష దీపం వెలిగించడం కుదరనట్లయితే ప్రతి మాసంలో కూడా త్రయోదశి, చతుర్దశి, అమావాస్య, పౌర్ణమి, అలాగే మీ జన్మ నక్షత్రం రోజును కూడా ఇలా రుద్రాక్ష దీపాన్ని పెట్టడం వలన ఆ పరమశివుని ఆశీస్సులు లభిస్తాయి. ఒకవేళ మీకు ఈ కార్తీక మాసంలో కనుక ఈ రుద్రాక్ష దీపం వెలిగించటం కుదరనట్లయితే ఏదైనా సోమవారం వేళ ఇలా రుద్రాక్ష దీపాన్ని సాయం సంధ్యా సమయం వేళ వెలిగించవచ్చు. రుద్రాక్ష దీపాన్ని ఎందుకు వెలిగిస్తారు అంటే తీవ్రమైన అనారోగ్యంతో కానీ అప్పులతో ఉన్నవారు, ఏదీ ముందుకు సాగకుండా పనులు ఆగిపోయిన వారికి గృహంలో ఈ రుద్రాక్ష దీపం ప్రతి సోమవారం పెట్టడం వలన బాధలు సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబంలో పిల్లలు ఎవరైనా మొండి వైఖరితో ఉన్నా లేదా ఇంట్లో ఎవరైనా అతి కోపం మొండితనంతో ఇబ్బంది పెడుతున్నా వారి జన్మ నక్షత్రం రోజున రుద్రాక్ష దీపం పెట్టి ఆ పరమేశ్వరునికి కొబ్బరితో చేసిన నైవేద్యాన్ని పెడితే మంచిది. ఇలా రుద్రాక్ష దీపాన్ని వెలిగించి శివ స్తోత్రాన్ని గాని శివునికి సంబంధించిన ఏ మంత్రాన్ని అయినా స్తోత్రం అయినా చదివి హారతి ఇస్తూ ఉంటే వారిలో మార్పు ఖచ్చితంగా వస్తుందట. ఇంకా వారి చేతితో పెట్టిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుందట. ఇలా ఎన్ని వారాలు అని ఏమీ లెక్కలేదండి, ప్రతి సోమవారం పెట్టుకోవచ్చు. ఇది ఖర్చుతో చేసేది కాదు కదా. అదే ప్రమిద అవే రుద్రాక్షలు ఎన్నిసార్లైనా పెట్టుకోవచ్చు. ఆ పిండి దీపం కొండ ఎక్కగా నీటిలో కలిపి చెట్టుకు పోయొచ్చు. రుద్రాక్ష దీపం పరమశ్రేష్టం. అమ్మవారికి అయ్యవారికి ఇద్దరికి ఇష్టమైన దీపం కాబట్టి భక్తిగా వెలిగించి శివానుగ్రహాన్ని పొందండి. ఎవరైతే ఈ రుద్రాక్ష దీపాన్ని వెలిగిద్దామని అనుకున్నారో వారు ఇలా ప్రతి సోమవారం కూడా రుద్రాక్ష దీపాన్ని వెలిగించవచ్చు. మీ దగ్గర శివలింగం ఉన్నట్లయితే సోమవారం వేళ రుద్రాక్ష దీపాన్ని వెలిగించే ముందుగా ముందుగా శివయ్యకి అభిషేకం చేసి ఆ తర్వాత రుద్రాక్ష దీపాన్ని వెలిగించండి. ఈ అభిషేకం కూడా పంచామృతాలతో అభిషేకం చేయండి, చాలా మంచిది. ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, ఆవు నెయ్యి, పంచదార ఇవన్నీ విడివిడిగాను చేయవచ్చు, లేదా ఇలా ఒకసారి కలుపుకొని పంచామృతాలతో అభిషేకం చేయవచ్చు. నేను ఇక్కడ ముందుగా జలంతో అభిషేకం చేసిన తర్వాత పంచామృతాలతో అభిషేకం చేస్తున్నాను. మనం ఏ పూజ చేసినా ముందుగా వినాయకునికి పూజ చేయవలెను. ముందుగా వినాయకుని ప్రార్థించి ఆ తర్వాత దీపధూప నైవేద్యాలు సమర్పించి ఆ తర్వాత శివయ్యకి అభిషేకం చేయాలి. ఇలా ఎవరైనా పూజ చేయవచ్చు. రుద్రాక్ష దీపాన్ని ఆడవారు, మగవారు, పిల్లలు ఎవరైనా వెలిగించవచ్చు. ఈ రుద్రాక్ష దీపానికి పెద్ద ఖర్చుతో పనిగాని ఎక్కువ సమయం కేటాయించాల్సిన అవసరం కూడా లేదు. ప్రతి సోమవారం భక్తితో పది నిమిషాలు ఈ దీపం పెట్టడానికి కేటాయిస్తే మీ జీవితమంతా ఆనందమయంగా అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరిగి శివ అనుగ్రహం పొందుతారు. శివయ్యకి విభూది అంటే చాలా ఇష్టం కదా, అందుకే అభిషేకానంతరము నేను విభూతితో కూడా ఆ శివయ్యకి అభిషేకం చేస్తున్నాను. ఇలా విభూది అంతా చల్లి కొద్దిగా కుంకుమతో అలంకరణ చేశాను.
ప్రతి ఒక్కరి జీవితంలో కూడా జటిల సమస్యలున్నా ఎన్ని చేసినా సమస్యల నుంచి బయటికి రాలేకపోవటం, ఆర్థిక సమస్యలు, కష్టానికి తగిన ఫలితం అందకపోవటం, ఇంట్లో వాళ్ళ మొండి వైఖరి, బంధువులు స్నేహితుల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్యన గొడవలు, అనారోగ్యంతో బాధపడుతున్నా ఇలా అనేక సమస్యలతో బాధపడటమే కాదు, శత్రుత్వం ఏర్పడడం జరుగుతుంది. అలాంటి సమస్యల నుండి కూడా మీరు బయటపడడానికి, జీవితంలో సుఖశాంతులు నెలకొనడానికి గొప్ప పరిష్కార మార్గం రుద్రాక్ష దీపం అంటున్నారు మన పండితులు. అసలు రుద్రాక్ష దీపాన్ని ఎలా వెలిగించాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక రాగి, ఇత్తడి, వెండి ప్లేట్ ఏదైనా తీసుకోవచ్చండి. అందులో అందులో కొద్దిగా బియ్య పిండి వేసి బెల్లం నీళ్లు లేదా ఆవు పాలు, ఆవు నెయ్యి కొద్దిగా వేసి పిండిని కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇలా ముందుగానే కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత ఆ పిండి ముద్దలోకి కొంచెం ఈ విధంగా గుంటగా చేయడం కోసం ఇలా ఏదో ఎటువంటి మూత అయినా తీసుకుని విభూదిని అంటిస్తూ దానిని మనం గుండ్రంగా తిప్పుతూ మధ్యలో ఇలా రౌండ్ షేప్లో అంటే రంధ్రంగా చేసుకోవాలి. మధ్యలో మీకు చక్కగా రౌండ్గా మనం దీపం వెలిగించడానికి వీలుగా ఉండేలాగా ఒత్తి వేసి నూనె పోసి వెలిగించే విధంగా ఈ విధంగా రౌండ్ షేప్లో ఉంటుందండి. కొంచెం వెడల్పుగా చేసుకుని అందులో నువ్వుల నూనె కానీ లేదా ఆవు నెయ్యి అయినా పోయాలి. శివయ్యకి రుద్రాక్ష దీపం అంటే ఎంత ఇష్టమో విభూది అన్నా కూడా అంత ఇష్టం. విభూతితో కలిపినటువంటి ఈ రుద్రాక్ష దీపాన్ని స్వామివారి ముందు వెలిగించటం ఎలా అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. వెడల్పుగా చేసుకున్న ఈ పిండి దీపానికి ముందుగా గంధము ఇంకా కుంకుమతో అలంకరణ చేయాలి. అంటే శివయ్య నామం ఎలా అయితే పెట్టుకుంటారో ఆ నామం ఉన్నట్టుగా ఇప్పుడు అలంకరణ చేస్తున్నానండి. అది కూడా పసుపుతో కాకుండా గంధముతో అలంకరణ చేయాలి. గంధముతో అలంకరణ చేసిన తర్వాత కుంకుమతో ఈ విధంగా బొట్టు పెట్టుకోండి. ఇప్పుడు మనకి ప్రమిదైతే తయారైందండి. అయితే డైరెక్ట్గా ప్లేట్లో పెట్టకుండా ఒక ఆకు వేసి ఆసనంగా చేసి ఆవు నెయ్యి అయినా లేదా నువ్వుల నూనె వేసి ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఇలా ఆ ప్రమిదిలో రెండు ఒత్తులను కొద్దిగా చేస్తూ మూడు ఒత్తులను వేయాలి. ఇది మామూలు పిండి దీపమే కదండి, మీరు రుద్రాక్ష దీపం అన్నారు అని అంటున్నారా? ఇలా మనం రెండు ఒత్తులను కొత్తగా చేస్తూ స్వామివారి కన్ను ఉన్నట్టుగా, అంటే మూడు కన్నులు కలవాడు ఆ పరమేశ్వరుడు, అందుకు ప్రతీకగా ఈ విధంగా రెండు ఒత్తులను కొత్తగా చేస్తూ మూడు ఒత్తుల దీపాలని మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇక ఇందులో రుద్రాక్షను పెడుతున్నాం. ఒక రుద్రాక్ష లేదా రెండు, మూడు, ఐదు మీ దగ్గర ఎన్ని రుద్రాక్షలు ఉన్నా కూడా ఇలా పిండి దీపం పక్కనే ఇలా రుద్రాక్ష అనేది పెట్టుకోవాలి. ఇక శివయ్యకి నమస్కారం చేసుకుని మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకుని ఆ దీపాన్ని వెలిగించాలి. రుద్రాక్ష దీపం. రుద్ర అంటే దేవదేవుడు అయిన పరమేశ్వరుడు, అక్ష అంటే కన్నులు.
స్వామివారి కన్నుల నుండి జాలువారిన నీటి బిందువులే రుద్రాక్షగా చెప్తారు. మరి ఈ రుద్రాక్ష దీపం పూజా గదిలో మీరు ప్రతి సోమవారం వేళ వెలిగించవచ్చు. అయ్యవారికి అమ్మవారికి ఇద్దరికి ఇష్టమైన దీపం కాబట్టి భక్తిగా వెలిగిస్తే శివానుగ్రహం పొందుతారు. ఈ రుద్రాక్ష దీపానికి పెద్ద ఖర్చుతో పని కానీ ఎక్కువ సమయం కేటాయించాల్సిన అవసరం కూడా లేదు. ప్రతి సోమవారం నియమనిష్టలతో భక్తితో పది నిమిషాలు ఈ దీపాన్ని పెట్టడానికి కేటాయిస్తే ఎన్నో రోజుల నుంచి వెంటాడి వేధించే సమస్యలు తీరిపోతాయి. జీవితమంతా ఆనందమయంగా అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరిగి శివానుగ్రహం పొందుతారు. శివయ్య మీద నమ్మకం ఉంచి ఈ దీపం పెట్టడానికి ప్రయత్నిస్తే మీ దారి సుగమం అవుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు. ఇక రుద్రాక్ష దీపాన్ని వెలిగించిన తర్వాత శివ అష్టోత్తరము లేదా శివయ్యకు సంబంధించిన స్తోత్రాలు చదువుకుంటూ దీపధూప నైవేద్యాలు సమర్పించాలి. ఈరోజు స్వామివారికి ఎంతో ఇష్టమైన కొబ్బరితో తయారు చేసిన నైవేద్యాన్ని పెట్టాలి. ఇందుకోసం మీరు సపరేట్గా ఇలా పూజాపీఠాన్ని పెట్టి పూజ చేయాల్సిన అవసరం లేదు. మీరు దేవుని మందిరంలోనే ప్రతినిత్యం ఎక్కడైతే పూజ చేస్తున్నారో ఆ ప్రదేశంలోనే చక్కగా పూజ చేయవచ్చు. మీ మనసులో సంకల్పం చెప్పుకొని మీ గోత్రనామాలు చెప్పుకొని దీపాన్ని వెలిగించండి. ఇలా ఒక కార్తీక సోమవారం వేళ మొదలుపెట్టిన ఈ రుద్రాక్ష దీపము అలా మీరు కంటిన్యూ చేస్తూ ప్రతి సోమవారం వేళ కూడా ఇలా రుద్రాక్ష దీపం అనేది వెలిగించవచ్చు. పూజలో లోపం ఉండవచ్చు కానీ భక్తిలో లోపం ఉండకూడదు. భక్తితో పూజించే ప్రతి భక్తుని యొక్క కోరికలు భగవంతుడు తప్పక నెరవేరుస్తారు.
మరి ఈ రోజున ఏ నైవేద్యాన్ని నివేదన చేయాలి అంటే ఈరోజు పాలతో చేసిన పరమన్నం లేదా పాయసం లేదంటే పండ్లైనా సరే నివేదన చేయవచ్చు. మంగళహారతులు ఇచ్చి ఉదయం వేళ సాయంత్రం వేళ కూడా దీపారాధన చేయాలి. మరి ఉదయం వేళ వెలిగించినటువంటి ఈ రుద్రాక్ష దీపంలోనే సాయంత్రం వేళ వెలిగించాలా అంటే అటువంటి నియమం లేదండి. కానీ ఉదయం వేళ పూజ చేశారు కదా, సాయంత్రం వేళ కూడా పూజ అనేది చేయండి. ఉపవాసం ఉండదలిచిన వారు ఉపవాసం ఉండవచ్చు. ఉపవాసం లేకపోయినా సరే ఈ రుద్రాక్ష దీపాన్ని వెలిగించవచ్చు. పూజ అనంతరం అరే ఆ రుద్రాక్ష దీపాన్ని ఏం చేయాలండి, ఆ రుద్రాక్షను ఏం చేయాలండి అని అంటే రుద్రాక్ష పిండి దీపాన్ని నీటిలో కలిపి పచ్చని చెట్టు మొదల్లో వేయండి. ఆ రుద్రాక్షలను శుద్ధి చేసుకుని మరలా పూజకు ఉపయోగించుకోవచ్చు. మరి ఇలా రుద్రాక్ష దీపాన్ని ఎన్ని వారాలు వెలిగించాలండి అంటే ఇన్ని వారాలే వెలిగించాలి నియమం లేదండి. ఎప్పుడైనా సరే మీరు రుద్రాక్ష దీపాన్ని ఉదయం వేళ లేదా ప్రదోషకాల సమయంలో అయితే వెలిగించవచ్చు. రుద్రాక్ష దీపం గురించి పూర్తి వివరంగా తెలియజేశానండి. ఇంకా మీకు పూజలు ఏమైనా సందేహాలు ఉంటే కింద కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.